ప్రొటోకాల్ వివాదంపై చర్చించిన అంశాలను మంత్రి పయ్యావుల కేశవ్ శాసనమండలికి వివరించారు. మా స్కూలే డిఫరెంట్ స్కూల్, మా స్కూల్లో ట్రైనింగే డిఫరెంట్ అన్న పయ్యావుల మీరు ఆ స్కూల్ కాదు కాబట్టి ప్రజాస్వామ్యం అంటే మీకు నవ్వులాటగా ఉంటుందని వైసీపీ సభ్యులను ఉద్దేశించి మాట్లాడారు. అత్యున్నత స్థానంలో ఉన్న చైర్మన్ స్థానాన్ని తాము, తమ ప్రభుత్వం ఎప్పుడూ గౌరవిస్తుందని, చైర్మన్ను ఉద్దేశపూర్వకంగా ఇబ్బందులకు గురి చేయాలన్న ఉద్దేశం ప్రభుత్వానికి ఎప్పుడూ లేదన్నారు. చైర్మన్ ప్రోటోకాల్ విషయంలో పొరపాట్లు జరిగాయేమోనన్న విషయాన్ని పరిశీలించి ఇకపై ప్రోటోకాల్ సమస్యలు పునరావృతం కాకుండా చర్యలు తీసుకుంటామన్నారు. సమస్యను సానుకూలంగా పరిష్కరించిన ప్రభుత్వానికి మండలి చైర్మన్ ధన్యవాదాలు తెలిపారు. వ్యవస్థను, వ్యక్తులను, సమాజాన్ని మనం ఎప్పుడూ గౌరవించాలన్న మండలి చైర్మన్ ఇదే విషయాన్ని అధికారులకు తెలియజేస్తున్నామన్నారు.
చైర్మన్ సార్, నిన్న ప్లస్ ఈరోజు ఉదయాన్నే కూడా సభాధిపతి గారికి రెండు మూడు విషయాల్లో జరిగినటువంటి ఇబ్బందుల్ని, ప్రోటోకాల్ విషయానికి సంబంధించినటువంటి ఎల్ఓపి గారు సభ దృష్టికి తీసుకురావడం, దాని మీద ప్రొటెస్ట్ చేయడం జరిగింది అధ్యక్ష. డెఫినెట్ గా నేను మార్నింగ్ ఇన్సూరెన్స్ చెప్పాను, మళ్ళీ కూడా రీఇటరేట్ చేస్తాం అధ్యక్ష. మా స్కూలే డిఫరెంట్ స్కూలు, మా స్కూల్లో ట్రైనింగే డిఫరెంట్. అంటే మీ ఎస్ మీకు మీ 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 మీది ఆ స్కూల్ కాదు కాబట్టి మీకు నవ్వులాటగా ఉంటుంది.
సార్ మీరు టైం ఇచ్చారు, మాట్లాడినండి, ఎందుకు తొందరపడతారు?
ప్రజాస్వామ్యం అంటే, డెమోక్రసీ అంటే కొత్తగా,
బాబు
Is not the way sir.
ఎందుకంటే
Rizal గారు,
Sir control member sir, is not the way.
మీకు
నా నా ఏ
ఆయన చెప్పాల్సిన స్టేట్మెంట్ వినండి, ఎందుకు కంగారు పడతారు?
కొత్తగా ప్రజాస్వామ్యం అనే పదాన్ని వింటున్నారు కాబట్టి,
ఎందుకు రిజాల్ గారు మీరు ప్రతి దాంట్లో కూడా కామెంట్ చేయడం అనేది మంచి పద్ధతి కాదు.
సో అందుకే దయచేసి అత్యున్నత స్థానంలో ఉన్నటువంటి మీరు కానీ మీ చైర్కి కానీ ఏ రకమైనటువంటి ఇబ్బందులకు గురి చేయాలి అనేటువంటిది ఎక్కడా కూడా ప్రభుత్వం ఇంటెన్షన్ కాదు అనేటువంటిది ఫస్ట్ క్లియర్ చేస్తున్నా అధ్యక్ష. అన్ఇంటెన్షనల్ గా ఎక్కడైనా జరుపాటు పొరపాట్లు ఏమైనా జరిగాయి అనేటువంటిది సో మా దృష్టికి తీసుకొచ్చారు. డెఫినెట్ గా దాని మీద పరిశీలన చేస్తాం, చేసి తగిన నిర్ణయం తీసుకుంటాం అనేటువంటిది మీ మీకు మీ ద్వారా మీ మిత్రులకు కూడా తెలియజేస్తున్నా అధ్యక్ష.
అధ్యక్ష, ఇప్పుడు ఫైనాన్స్ మినిస్టర్ గారు, లెజిస్లేటివ్ అఫేర్ మినిస్టర్ గారితో ప్రభుత్వం తరపున చెప్పారు అధ్యక్ష, వెరిఫై చేసుకుంటాము అదే జరిగిందని. నా రిక్వెస్ట్, నా మా సబ్మిషన్ కూడా ఇన్ ఫ్యూచర్లో అలాంటివి జరగకుండా, ఒకవేళ జరిగినప్పుడు ఆ సంబంధిత ఎవరైతే దాని బాధ్యత వాళ్ళ మీద చర్య తీసుకుంటే ఇంకా వ్యవస్థ కొద్దిగా స్టిమ్యులేట్ అవుతుందనేది మా అభిప్రాయం. అది ఆ దయచేసి దాన్ని పరిశీలించాలని కోరుతున్నాను.
నిన్నటి నుంచి ఏదైతే అనుకున్నటువంటి సంఘటన జరిగిందో చాలా దురదృష్టకరం. నా వ్యక్తిగత ప్రోటోకాల్ విషయంలో సభ్యులందరూ కూడా ఏకాభిప్రాయంతో సమస్యను ఐడెంటిఫై చేయటం, ప్రభుత్వం కూడా ఇమీడియట్ గా రెస్పాండ్ అయ్యి సానుకూలమైనటువంటి ఆలోచనకు రావటం, నేను మీ అందరికీ ఇటు ఐడెంటిఫై చేసినటువంటి మెంబర్స్ కి సానుకూలంగా ఈ సమస్యని పరిష్కారం చేసినటువంటి ప్రభుత్వానికి కూడా నా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఎప్పుడు కూడా మనం వ్యవస్థను గౌరవించాలి, వ్యక్తులను గౌరవించాలి, సమాజాన్ని గౌరవించాలని చెప్పి మరి అధికారులకు కూడా నేను తెలియజేసుకుంటూ ఈ యొక్క సమస్యని ముగిస్తూ.